అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. Welcome to iDream. ఇటీవలి కాలంలో బెడ్రూమ్ వైలెన్స్ బాగా పెరిగిపోతుంది. విశాఖ జిల్లాలో జరిగిన వసంత సూసైడే దీనికి ఒక ఉదాహరణ. ఎందుకు మనుషుల్లో ఇలాంటి రాక్షస ప్రవృత్తి పెరిగిపోతుంది? సొంత భార్యనే చనిపోయే వరకు పరిస్థితులు ఎందుకు తీసుకువెళ్తున్నాయి? ప్రస్తుతం నాతో పాటు సైకాలజిస్ట్ కృష్ణ భరత్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. భరత్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
చూసాం కదా, ఈ నాగేంద్ర బాబు అనే వ్యక్తి పెళ్ళై కొద్ది రోజులే అయింది. భార్యని ఏ విధంగా లైంగికంగా వేధిస్తే ఆమె సూసైడ్ చేసుకునే వరకు పరిస్థితులు వెళ్ళి ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకు ఒక భర్త భార్యని అంటే తనకి సంబంధించిన వ్యక్తి ఆస్తి ఆట బొమ్మ అనుకుంటున్నాడా? దీనివల్ల ఇలాంటివి జరుగుతున్నాయంటారా?
మీరు చెప్పిన దాంట్లోనే ఒక వాస్తవం ఉంది మేడం. ఒక ఆట బొమ్మగా తీసుకుంటున్నారు అంటే ఉమెన్ ఒక ఆబ్జెక్టివ్గానే తీసుకోవటం అనేది జరుగుతుందండి. అంటే అది ఈ రోజు వచ్చింది కాదండి. క్రమంగా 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 మనం చూస్తున్న కంటెంట్, ఈరోజు మీరు ఒక సినిమా చూడండి, ఒక సీరియల్ చూడండి, లేదంటే ఒక యాడ్ చూడండి, ఏది చూసినా కూడా ఉమెన్ని ఒక ఆబ్జెక్టివ్గా చూడటం అనేదే కనిపిస్తూ ఉంది. అంటే ఉమెన్ యొక్క ప్రయారిటీని తెలిపే సినిమాలు కానీ, ఉమెన్ యొక్క ప్రయారిటీని తన యొక్క ప్రాశస్త్యాన్ని కానీ గుర్తింపుని కానీ తెలియజేసే కంటెంట్ కానీ తక్కువగా వస్తుంది. అప్పుడప్పుడు మాత్రమే వస్తున్నాయి. ఎక్కువ కంటెంట్ ఎలా ఉంటుందంటే ఈరోజు మనం పిల్లలు ఎక్స్పోజ్ అవుతున్న కంటెంట్ ఉమెన్ ఒక ఆబ్జెక్టివ్, తనకేమీ ఆశయాలు ఉండవు, తనకేమి ఇష్టాలు ఉండవు, అయిష్టాలు ఉండవు. అంటే భర్త లేదంటే మగవాడు ఎలా చెప్తే అలా నడుచుకోవటమే ఆడవాళ్ళ పని అనే ఒక థాట్ ఈరోజు మనం పిల్లల మైండ్లోకి ఎక్కిస్తున్నామండి, ఒక యూత్ మైండ్లోకి ఎక్కిస్తున్నాము. దాని పర్యవసానాలే ఇలాంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాము.
అయితే అతను పోర్న్ వీడియోస్ చూస్తూ భార్యను కూడా న్యూడ్గా వీడియోస్ తీస్తూ ఆయన రకరకాలుగా హింసకు గురి చేసినట్టుగా తెలుస్తుంది. అసలు ఇప్పుడు మనం గనక సోషల్ మీడియా ఫోన్ ఓపెన్ చేస్తే ఎన్ని వీడియోస్ డిస్ప్లే అవుతున్నాయో, ఎన్ని సజెషన్స్ వస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఈ పోర్న్ అనేది ఈ చావుల వరకు తీసుకువెళ్తోందంటారా?
అంటే ఇది పోర్న్ చాలా డేంజరస్ మేడం. ఈరోజు మేము బీయింగ్ యాజ్ అ సైకాలజిస్ట్గా అండి, మేము ఒక 10 కేసులు డీల్ చేసామంటే దాంట్లో ఒక 7 దీనికి సంబంధించినవి ఉంటాయి. ఎస్పెషల్లీ యంగర్ జనరేషన్, అడోల్సెన్స్ ఉంటారండి. కొంచెము 18 నుంచి 20, 22 ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు చూస్తే ఎక్కువ సమస్య ఈ పోర్న్ వాటికి అలవాటు పడిపోవటము, వాటి నుంచి బయటికి రాలేక చూడటం జరుగుతుందండి. అంటే యాక్సెసిబిలిటీ ఎక్కువైంది, అవైలబిలిటీ ఎక్కువైంది. ప్రధానమైన సమస్య ఏంటంటే ఇప్పుడు ఈ రోజున్న మనకి సొసైటీలో ప్రధాన సమస్య అన్నీ కూడా అందుబాటులో ఉంటున్నాయి, అవసరమైనవి, అవసరం లేనివి. మీకు సోషల్ మీడియాకి వస్తే వాళ్ళు కూడా కావాలని వెళ్ళరండి, ఏదో ఒక కంటెంట్ చూస్తూ ఉంటారు, పాపప్ అవుతుంది, ఏదో ఒక మెసేజ్ వస్తుంది, ఆసక్తి కొద్దీ దాంట్లోకి వెళ్తారు. ఒకసారి వెళ్ళిన తర్వాత ఆ కంటెంట్ వాళ్ళని ఆకర్షిస్తుంది. ఆకర్షించినప్పుడు మళ్ళీ మళ్ళీ దాన్ని ఎక్స్పోజ్ చేయాలనే థాట్ వస్తుందండి. మీరు అంటే న్యూరో సైన్స్ ప్రకారం చూస్తే మేడం, ఎనీ ప్లెజర్ యాక్టివిటీ అంటే మీ మనసుకు నచ్చింది, మీకు నచ్చింది ఏదైనా చేశారంటే మీ బ్రెయిన్లో డోపమైన్ అనే కెమికల్ రిలీజ్ అవుతుంది.
డోపమైన్ హిట్ అంటాం దాన్ని మేము సైకాలజీ భాషలో. ఆ డోపమైన్ హిట్ వాళ్ళకి దొరుకుతుందండి. అంటే ఎప్పుడైతే వీళ్ళు ఒక పోర్న్ వీడియో చూస్తారో వెంటనే వాళ్ళకి ఒక ప్లెజర్ పాయింట్ యాక్టివేట్ అవుతుంది. బ్రెయిన్లో ప్లెజర్ సెంటర్ అంటారండి. ఆ డోపమైన్ రిలీజ్ అవుతుంది. ఆ ప్లెజర్ సెంటర్ యాక్టివ్ వాళ్ళకి ఒక రకమైన ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు మీరు ఆనందాన్ని ఎవరు కోరుకోరండి? అందరూ ఆనందం కోరుకుంటారు కదా. సో మళ్ళీ మళ్ళీ ఆ బ్రెయిన్ ఏం చేస్తుందంటే మళ్ళీ మళ్ళీ చూడటానికి మనల్ని ప్రిపేర్ చేస్తుంది. అలా తెలియకుండానే మనము ఆ ట్రాప్లోకి వెళ్ళిపోతాం. ఒకసారి చూద్దాం, రెండుసార్లు చూద్దాం అనుకుంటాం, కానీ మీకు తెలియకుండానే మీరు అలా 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 ఆ మీ బ్రెయిన్ను, మీ మెదడు మిమ్మల్ని దానికి అలవాటు పడేట్లుగా చేస్తుంది. ఎప్పుడైతే అది అలవాటుగా మారుతుందో మనకి దానివల్ల వచ్చే కొంచెం ఈ నెగటివ్ రిజల్ట్స్ అనేవి మనం చూస్తూ ఉన్నామండి.
కృష్ణ భరత్ గారు, మనం ఈ సందర్భంగా మ్యారిటల్ రేప్స్ గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. ఎందుకంటే భార్య అయినా సరే ఆమెకి ఇష్టం లేకుండా సెక్స్ చేయాలని చూసినా, ఆమెను ఇబ్బంది పెట్టాలని చూసినా అది ఖచ్చితంగా శిక్షార్హమైన నేరమే అని చెప్పి సుప్రీంకోర్టే చెబుతోంది. అయినా సరే ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయంటారు?
అంటే యాటిట్యూడ్ టువర్డ్స్ సెక్స్ మేడం. జనం యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలా పర్సీవ్ చేస్తున్నారు, ఒక మెన్ ఉమెన్ ఒక సెక్సువల్ యాక్టివిటీలో పాల్గొంటాన్ని ఎలా పర్సీవ్ చేస్తున్నారో చూడాలి. అంటే మోస్ట్ ఆఫ్ the men అంటే ఇప్పుడున్న సొసైటీలో మన మోస్ట్ ఆఫ్ the men అంటే they seems it's a physical activity, ఒక శారీరక పరమైన కలయిక మాత్రమే అనుకుంటున్నారు. కానీ but sex is an emotional content, ఒక ఎమోషనల్ కాంపోనెంట్ ఉంటుంది దాంట్లో. మీరు సెక్స్లో పాల్గొంటున్న రెండు శరీరాలే కాదండి, రెండు మనసులు కూడా ఉంటాయి. ఆ మనసులు రెండు ఒకదానికొకటి ఇష్టపడాలి, ఒకరికొకటి గౌరవించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఆ సెక్సువల్ ఇంటర్కోర్స్ ప్లెజర్ అనేది you can enjoy it. మీరు దాంట్లోని ఒక సారాంశాన్ని తీసుకోగలుగుతారు. ఇప్పుడు ఒకరికి ఇష్టం ఉందండి, మరొకరికి ఇష్టం లేదు. అలాంటప్పుడు ఏమవుతుంది మేడం? ఒకరికే ఎంజాయ్మెంట్ వస్తుంది, మరొకరికి అది పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అవుతుంది, బాధాకరమైన ఘటన అవుతుంది. ఇది అర్థం చేసుకోవట్లేదు ఇప్పుడున్న జనరేషన్. అంటే సెక్స్ అంటే కేవలం ఒక ఫిజికల్ యాక్టివిటీ, జస్ట్ అలా we can do it అనుకున్నా తప్ప దాని వెనక some of the emotional factors ఉంటాయి, some of the psychological factors ఉంటాయి. We can prepare that. అంటే ఎమోషనల్గా రెడీ అవ్వాలి ఇద్దరు, భార్యాభర్తలు కావచ్చు లేదా ప్రేమికులు కావచ్చు. ఒక సెక్సువల్ యాక్టివిటీలో పాల్గొనాలంటే ముందు వాళ్ళు ఆ ఎమోషనల్ ఇంటిమసీ రావాలండి. ఎమోషనల్ ఇంటిమసీ వచ్చిన తర్వాత ఫిజికల్ ఇంటిమసీ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. బట్ ఇప్పుడేమవుతుంది, ఈ ఎమోషనల్ ఇంటిమసీ అనే కోణము తీసేస్తున్నారు. They focus on only physical intimacy. ఆ ఫిజికల్ ఇంటిమసీలో ఒక్కోసారి ఏమవుతుందంటే ఉమెన్కి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు, దాన్ని పరిగణలో తీసుకోవట్లా. అదే మనం ఇప్పుడు ఈరోజు మ్యారిటల్ రేప్ అంటున్నాము లేదా గృహహింస అంటున్నాము. వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే అవతల వాళ్ళకు కూడా కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, సమ్ సైకలాజికల్ రీజన్స్ ఉంటాయి. వాటిని కూడా మనం పట్టించుకోవాలనే భావన యువతల వ్యక్తిలో కూడా ఉండాలి. అలా ఉన్నప్పుడు మ్యూచువల్ రెస్పెక్ట్ వస్తుంది. అది లేనప్పుడే ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం.
కృష్ణ భరత్ గారు, మనం ఈ సందర్భంగా ఖచ్చితంగా తల్లిదండ్రుల పాత్ర గురించి కూడా మాట్లాడుకోవాలి. ఈ నాగేంద్ర బాబు, వసంత అనే వాళ్ళ వివాహం అరేంజ్డ్ మ్యారేజ్. పెద్దలు కుదిర్చి కట్న కానుకలు ఇచ్చి దగ్గరుండి చేసిన పెళ్లి ఇది. అయితే ఇతను ఒక అన్యాచురల్గా ఉన్నాడు, ఖచ్చితంగా సహజ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు, ఇతనితో నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని ఆ అమ్మాయి తన అక్క దగ్గరికి పరిస్థితి తీసుకెళ్ళింది, తన పేరెంట్స్ దగ్గరకు కూడా వ్యవహారం వెళ్ళింది. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే దీన్ని ఒక సంసారం కోణంలోనే చూసారు, అమ్మ సర్దుకుపో అని చెప్పారు. అంటే ఇంత వైలెన్స్ జరుగుతుంది, అమ్మాయి ఇంత ఇబ్బంది పడుతుందని వాళ్ళు ఊహించలేదు. పేరెంట్స్ పాత్ర ఎలా ఉండాలంటారు ఇలాంటి ఘటనలను చూసినప్పుడు మనం?
ఇక్కడ ఖచ్చితంగా పేరెంట్స్ పాత్ర చాలా కీలకం అండి. మీరు అన్నట్లుగా తను రెస్పాండ్ అయింది. అంటే తను వాళ్ళ సిస్టర్కి షేర్ చేసుకుంది. వీళ్ళు కనుక కొంచెం ఏదన్నా రియాక్ట్ అయ్యి ఉంటే ఈరోజు ఆ అమ్మాయి చనిపోయేంత పరిస్థితి వచ్చేది కాదు. మీరు ఆలోచించండి. వాళ్ళ పేరెంట్స్ తెలిసినప్పుడు గట్టిగా అబ్బాయి నిలదీయటము, లేదంటే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడము, ఏంటంటే అబ్బాయి కొంచెం తేడాగా ఉన్నాడంట, తను ఏదో అసహజమైన కోరికలు కోరుతున్నాడంట, దాన్ని ఒక డిబేట్లో పెట్టి ఉంటే ఖచ్చితంగా ఎక్కడో చోట అది కంట్రోల్ అయ్యేది, అతను కూడా ఒక సర్దుకునేవాడు. కానీ ఇక్కడ పేరెంట్స్ చేసిన పొరపాటు ఏంటి, కాపురంలో ఎలాంటి సహజము, భర్త అన్న తర్వాత మనం అతను అడిగింది చేయాలి, ఇలా ఏవో ఉంటాయండి. అంటే ఈ ఒక వాళ్ళకి తెలియకుండానే మనం తరతరాల నుంచి మోసుకొస్తున్న కొన్ని భావజాలం ఉంటుంది. ఈ భావజాలాన్ని వీళ్ళు ఈ పిల్లకి ఎక్కించడం వల్ల ఆ అమ్మాయి ఇంకా హెల్ప్లెస్. ఎవరు చెప్పాలి? ఇప్పుడు తనకి ఇమీడియట్గా తన అక్క చెప్పింది, అక్క ద్వారా పేరెంట్స్ తెలిసింది. వాళ్ళే సేవ్ చేయనప్పుడు, వాళ్ళే మాట్లాడినప్పుడు తను ఎక్కడికి వెళ్ళాలి? ఈ విషయం ఎవరితో చెప్పాలి? ఇది అందరితో చెప్పే విషయం కాదు. ఇది ఏమైనా పబ్లిక్లో డొమైన్లో చెప్పే విషయమా? కాదు. చాలా టూ పర్సనల్. ఆ పర్సనల్ దాన్ని ఎవరో మన ఓన్ అనుకున్న వాళ్ళకి మాత్రమే మనం షేర్ చేయగలం. తను షేర్ చేసినా కూడా తనకి ఒక ఎమోషనల్ సపోర్ట్ కానీ, లేదంటే తనకి అవుట్వర్డ్ సపోర్ట్ కానీ ఏమీ రాలేకపోవటం వల్లే ఈరోజు మనము ఆ అమ్మాయిని కోల్పోవడం అనేది జరిగింది మేడం. ఖచ్చితంగా తల్లిదండ్రులు ఇలాంటివి ఉన్నప్పుడు రెస్పాండ్ అవ్వాలి. ఏంటి మీరు మీ ఇద్దరి మధ్య ఏదో జరుగుతుంది, మీరేదో కొద్దిగా అన్యాచురల్గా ఉన్నారు అనేది మా అమ్మాయి మా దృష్టికి తీసుకొచ్చింది అని కనుక వీళ్ళు ఒక డిస్కషన్ పెట్టుంటే, ఆ టేబుల్ మీద ఒక డిస్కషన్ పెట్టుంటే ఈరోజు ఈ పరిస్థితి ఇంత దూరం అయితే వచ్చేది కాదు మేడం.
ఇప్పుడు సెక్స్ ఎడ్యుకేషన్ మీద కూడా అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇలాంటివి చూసినప్పుడు నిజమే అసలు ఎంతవరకు పిల్లలకి దీని గురించి చెప్పాలి, అవసరమా, ఏ వయసు నుంచి సెక్స్ ఎడ్యుకేషన్ అనేది పిల్లలకి అవసరం అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. మీరేమంటారు సెక్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి?
బీయింగ్ యాజ్ సైకాలజిస్ట్గా నేను సెక్స్ ఎడ్యుకేషన్ అవసరం అంటాను మేడం. సెక్స్ ఎడ్యుకేషన్ అవసరం అయితే కొద్ది మోతాదులో. కానీ ఈరోజు మీరు గమనించండి, ఎందుకు అంటే ఈరోజు పిల్లలకి సహజంగా ఒక వయసు వచ్చేసరికి పిల్లలకి ఆ కుతూహలం ఉంటుందండి, క్యూరియాసిటీ ఉంటుంది, ఏం తెలుసుకోవాలని ఒక క్యూరియాసిటీ ఉంటుంటుంది. అది ఎవరో ఒకరు పెద్దవాళ్ళని అడగాలి, లేదా పీర్ గ్రూప్ని అడగాలి, ఫ్రెండ్స్ని ఎవరో ఒకరు అడగాలి. ఇవేంటంటే కొన్ని పెద్దవాళ్ళని కొన్ని సమయాలు అడగలేరు, ఈ సెక్స్ ఎడ్యుకేషన్ గురించి ఏంటో అడగలేని పరిస్థితి ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా పీర్ గ్రూప్ మీద డిపెండ్ అవుతుంది. తన సర్కిల్ ఎవరో ఫ్రెండ్స్ ఉంటారు, లేదా తనకంటే సిబ్లింగ్ ఎవరో పెద్దవాళ్ళు, ఫ్రెండ్లో పెద్దవాళ్ళు, వయసు కంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని అప్రోచ్ అవుతారు. అక్క ఇదేంటి ఇలా జరుగుతుంది, అన్న ఇదేంటి ఇలా జరుగుతుందని అడిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు అడిగిన వ్యక్తులు రైట్ పర్సన్స్ అయితే రైట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఓకే, అంతవరకు బాగానే ఉంటుంది. బట్ వాళ్ళకే అరకొరగా తెలుసు అనుకోండి, వాళ్ళకి తెలిసిన ఏదో అసమగ్ర సమాచారం వీళ్ళకి ఇచ్చారనుకోండి, మిస్లీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకో డేంజర్ ఏంటంటే ఈరోజు మనం గమనిస్తుంది ఏంటంటే పిల్లలకి అశాస్త్రీయ సమాచారం ఎక్కువగా వెళ్తుంది.
యూత్కి కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, ఒక శాస్త్రీయ సమాచారం వెళ్ళటం లేదు. దేని గురించి కూడా, మీరు సెక్స్ గురించి కావచ్చు, లేక అనేక రకాల అంశాల గురించి, ఎస్పెషల్లీ సెక్స్ గురించి రకరకాల ఎవరో వస్తున్నారు, ఏదో చెప్తున్నారు, పిల్లలు అవన్నీ తీసేసుకుంటున్నారు. కానీ దాని వెనక శాస్త్రీయత ఎంత అనేది కూడా మనకి తెలియట్లేదు. ఇంత డెవలప్ అయ్యాం మనం, టెక్నాలజీ పరంగా ఎంత డెవలప్ అయినా కూడా సెక్సువల్ విషయాల్లో మనకి ఇంకా కొంత అవేర్నెస్ అనేది రావాల్సిన స్థాయిలో రాలేదు మేడం. అంటే ఇప్పటికి కూడా మన వాళ్ళు ఎట్లా ఉన్నారంటే, నేను డీల్ చేశాను మేడం ఒక కేసు. ఫస్ట్ నైట్ రోజు బ్లడ్ రాకపోతే she not virgin అనే ఫీలింగ్ ఇంకా ఉందండి. ఆశ్చర్యపోవాలి మనం. మనం ఇంత టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ ఉన్నాము, చంద్రుడి మీదకి వెళ్తున్నాము, ఎంతో ప్రగతి సాధించాము. అయినప్పటికీ ఫస్ట్ నైట్ రోజు బ్లడ్ రాకపోతే ఆ అమ్మాయి వర్జిన్ కాదని డైవర్స్ దాకా వెళ్ళిన కేసులు మేము చూశానండి.
కృష్ణ భరత్ గారు, ఇంకా ఈ నాగేంద్ర బాబు అనే వ్యక్తి తన పశువాంఛను తీర్చుకోవడానికి చాలామంది పిల్లల్ని ఎంచుకుంటూ ఉంటారు. ఇక్కడ భార్య మీద తన శాడిజాన్ని చూపించడానికి ప్రయత్నించాడు. అప్పటి వరకు ఇంకా వెయిట్ చేశాడు అనుకోవాలి. చాలా రేప్స్, చిన్న పిల్లల మీద జరిగే రేప్స్ ఇలాంటి వాళ్ళ వల్లే. ఇలాంటి వాళ్ళని సమాజం ఎలా గుర్తించాలి, ఎలా కట్టడి చేయాలంటారు?
అంటే మీరంటూ చిన్నపిల్లల మీద అసాంఘిక కార్యకలాపాలు మేడం, అసహజమైన లైంగిక కార్యకలాపాలు వీటి ఉంటాయి. జనరల్గా వీటన్నిటిని ఎవరు చేస్తారంటే మేడం, సైకాలజీలో పారాఫిలియా అని ఒక కాన్సెప్ట్ ఉంది మేడం. పారాఫిలియా అంటే అసహజమైన శృంగార ప్రక్రియలు. సహజంగా మనము కొన్ని ప్రక్రియలు ఉంటాయి, ఇవి అసహజమైన అన్నమాట. దాంట్లో ఒకటి పీడోఫిలియా. వీటిలో కొన్ని రకాలు ఉన్నాయి. దాంట్లో పీడోఫిలియా అంటే వీళ్ళకి చిన్న పిల్లలతో సెక్సువల్ యాక్టివిటీ చేస్తేనే they can get the gratification. Normal వాళ్ళ ఏజ్ గ్రూప్తో కానివ్వండి, అడల్ట్ గ్రూప్తో కానివ్వండి, వాళ్ళకి they can't get the gratification అనమాట. ఆ సంతృప్తి అనేది రాదు వాళ్ళకి. పిల్లలతో చేసినప్పుడు మాత్రమే ఈ సెక్సువల్ యాక్టివిటీ వాళ్ళకి గ్రాటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈ టైప్ ఆఫ్ పీపుల్ మన సొసైటీలో ఇలాంటి వాళ్ళు ఉంటారండి. ఒక 1% 2% ఉంటారు. బట్ we can't identify, ఎందుకంటే మనకు ఆ నాలెడ్జ్ లేదు. ఈ పారాఫీలియా గురించి తెలియదు, పీడోఫిలియా గురించి తెలియదు మనకి. మామూలు మేమంటే సైకాలజీలో ఉన్నాం కాబట్టి మేము తెలుసుకోగలుగుతాం కాబట్టి మేము అడ్రస్ చేయగలుగుతాము. నార్మల్ పీపుల్కి అది తెలిసే అవకాశం లేదు కాబట్టి we can't identify. ఈ మనిషి ఇలా ఉన్నాడు అనేది మనం ఐడెంటిఫై చేయలేము. వీళ్ళే ఈ చిన్నపిల్లల్ని టార్గెట్ చేస్తారండి. ఈ చిన్నపిల్లల్ని టార్గెట్ చేసి వాళ్ళు ఆ కార్యక్రమాల ద్వారా వాళ్ళ గ్రాటిఫికేషన్ పొందుతూ ఉంటారు అన్నమాట.
Thank you so much అండి.
Thank you madam.